Rajiv Gandhi విగ్రహం తెలంగాణ పాలిటిక్స్ లో సెగలు రేపుతోంది. రేవంత్ సర్కార్ బీఆర్ఎస్ ల మధ్య పంచాయతీకి ఆజ్యం పోసింది. సెక్రటేరియట్ ముందు రాజీవ్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం, తాము అధికారంలోకి వచ్చాక రాజీవ్ విగ్రహాన్ని తొలగిస్తామని బీఆర్ఎస్ తేల్చి చెబుతున్నాయి. రాజీవ్ విగ్రహం కేంద్రంగా సీఎం రేవంత్ రెడ్డి, కేటీఆర్ల మధ్య డైలాగ్ వార్ తీవ్ర స్థాయికి చేరింది.
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత సచివాలయం, లుంబిని పార్క్ మధ్య ఉన్న ఖాళీ స్థలంలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. ఇందులో భాగంగా విగ్రహ ఏర్పాట్లకు అంతా సిద్ధం చేశారు. రాజీవ్ గాంధీ బర్త్డే రోజున విగ్రహాన్ని ఆవిష్కరించాలని సీఎం డిసైడ్ అయ్యారు. అయితే రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ దొరకకపోవడంతో ప్రస్తుతానికి విగ్రహావిష్కరణ వాయిదా పడింది. అయితే రాజీవ్ గాంధీ విగ్రహ ఏర్పాటును ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. తెలంగాణ తల్లి విగ్రహం కోసం ప్రతిపాదించిన స్థలంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనే నిర్ణయంపై తీవ్ర విమర్శలు చేశారు. రాజీవ్ గాంధీకి తెలంగాణకు సంబంధమేంటని ప్రశ్నించారు. కాంగ్రెస్కు సంస్కారానికి ఇది నిదర్శనమని విమర్శించారు కేటీఆర్. రాహుల్ గాంధీ మెప్పు కోసమే సీఎం రేవంత్ రెడ్డి ఇలా చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాదు, తాము అధికారంలోకి వచ్చాక రాజీవ్ విగ్రహాన్ని తొలగించి తీరుతామని ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చారు కేటీఆర్.
మళ్ళీ తిరిగి వస్తాం. అది కాంగ్రెస్ వాళ్ళకు తెలుసు, మీకు తెలుసు, మాకు తెలుసు. 4 ఏళ్లలో మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో తిరిగి తెలంగాణలో ప్రభుత్వం కూడా మనదే ఏర్పడుతుంది. ఏర్పడ్డ తర్వాత వెంటనే తప్పకుండా రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని అక్కడి నుంచి సకల మర్యాదలతో తొలగిస్తాం. అక్కడి నుంచి వారు కాంగ్రెస్ వారు ఎక్కడికి కోరుకుంటే అక్కడికి తరలిస్తాం. అక్కడ మాత్రం ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతాం. ఇవాళ కాంగ్రెస్ చేసిన ఈ దుందుడుకు దుర్మార్గ కుసంస్కార పనికి నిరసనగా తప్పకుండా రేపటి రోజున అంతర్జాతీయ విమానాశ్రయం పేరు కూడా మారుస్తాం. ఒక తెలంగాణ ప్రముఖుడి పేరే పెడతాం.
కేటీఆర్ విమర్శలపై అంతే సీరియస్గా రియాక్ట్ అయ్యారు సీఎం రేవంత్ రెడ్డి. 10 ఏళ్లు అధికారంలో ఉన్న కేసీఆర్ సర్కార్ అక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎందుకు ఏర్పాటు చేయలేదని ప్రశ్నించారు సీఎం. అంతేకాదు, అక్కడ కేసీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలని బీఆర్ఎస్ ఆశపడిందని, కేటీఆర్ ఆశలు ఎన్నటికీ నెరవేరవని కౌంటర్ అటాక్ చేశారు రేవంత్ రెడ్డి.
నీకు అధికారం అనేది కలలో మాట, కలలో కూడా నీకు అధికారం రాదు. అసెంబ్లీ ఎన్నికల్లో 39 సీట్లు ఇస్తే పార్లమెంట్లో వస్తే 7 సీట్లలో డిపాజిట్ పోయింది, 15 సీట్లలో థర్డ్ ప్లేస్లో వచ్చిన సన్నాసి నీ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందా? నీవు మళ్ళీ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీస్తా అని మాట్లాడతావా? చింతమడకకు పోతావు బిడ్డ నువ్వు అనుకుంటున్నావు, ఈ చింతపండు అవుతుంది అక్కడికి గిన వస్తే.
టెక్నాలజీని దేశానికి పరిచయం చేసిన వ్యక్తి రాజీవ్ గాంధీ అని, దేశం కోసం ఆయన అమరుడయ్యారని సీఎం రేవంత్ రెడ్డి కొనియాడారు. సెక్రటరియేట్ ముందు విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు రాజీవ్ గాంధీకి అన్ని అర్హతలు ఉన్నాయన్న సీఎం, సెక్రటరియేట్ ముందు ఉండాల్సింది దేశం కోసం అమరుడైన వ్యక్తి విగ్రహమని, తెలంగాణను దోచుకున్న వాళ్ల విగ్రహం కాదు అన్నారు. రాజీవ్ విగ్రహాన్ని తొలగిస్తామన్న కేటీఆర్ చేతనైతే విగ్రహంపై చేయి వెయ్యాలని సవాల్ చేశారు.
ఎవడైనా శాతనైతే వచ్చి రాజీవ్ గాంధీ విగ్రహం మీద చేయి పెట్టండి బిడ్డ, చెప్పు లేకపోతే చూస్తా నేను. నీ అయ్యా విగ్రహం కోసం, దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీస్తావా నువ్వు?
సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు ఘాటుగా బదులిస్తూ ట్వీట్ చేశారు కేటీఆర్. నా మాటలు గుర్తుపెట్టుకో చీఫ్ మినిస్టర్ అంటూ రేవంత్ రెడ్డిని హెచ్చరించారు. అధికారంలోకి వచ్చిన తొలి రోజే బాబాసాహెబ్ అంబేద్కర్ సచివాలయం పరిసరాల్లోని చెత్తను తొలగిస్తామని ట్వీట్లో పేర్కొన్నారు. ఢిల్లీ గులాంలు తెలంగాణ ఆత్మ గౌరవాన్ని, తెలంగాణను అర్థం చేసుకోలేరు అని కేటీఆర్ విమర్శించారు. ఒకవైపు బీఆర్ఎస్కు స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తూనే మరోవైపు సచివాలయ ప్రాంగణంలో రాజీవ్ గాంధీ విగ్రహ ఏర్పాట్లు చేస్తోంది ప్రభుత్వం. అలాగే సచివాలయం బాహుబలి ద్వారం ముందు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని భావిస్తోంది. డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహాన్ని సోనియా గాంధీ చేతుల మీదుగా ఆవిష్కరిస్తామని కూడా ప్రకటించారు సీఎం రేవంత్ రెడ్డి.